హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నేను చాలామందికి తెలుసు అనుకుంటే ఆనందం, నాకు చాలామంది తెలుసు అంటే ఆనందం. ఎవరికో నేను తెలుసుంటే, నాకు ఎందరో తెలుసుంటే ఆనందం అయ్యేట్లయితే, నాకు నేను తెలిస్తే మరింత ఆనందం. అలాగే నీకు నువ్వు తెలుసు, అప్పుడు ఆనందం. నీకు ఎందరో తెలిస్తే ఏముంది, వేధింపులు, ఎకసెక్కాలు, లేకపోతే ఏవో భావోద్వేగాలు అయితే ఉంటాయి. అలాగే నీవెందరికీ తెలిసినా నీకెందరో తెలిసినా కూడాను అవన్నీ భావోద్వేగాలతో ఉంటాయి. గదిలో గనక ఉప్పు, కారం, పసుపు, మిరియాలు, చింతపండు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి అన్నీ కుప్పలు పోసుంటే ఆ గదిలోకి వెళ్తే మన ముక్కు పగిలిపోతుంది. అవన్నీ మనకు అవసరమైన వస్తువులే, కానీ రాసులు పోసుంటే, అతిగా ఉంటే అనర్థదాయకం. అదే మనకు కావలసినంత వరకు చిన్న చిన్న సీసాల్లో, కేజీనో అర్ధ కేజీనో సీసాల్లో పెట్టి మూతలు పెట్టి అందంగా సర్ది ఉంటే ఆ గదిలో ఎంతసేపైనా ఉండగలం. అది చాలా అందంగా కూడా కనిపిస్తుంది, ఏ మాత్రం ఇబ్బంది కలిగించదు. అలాగే భావోద్వేగాలు ఉండాలి, కానీ అతిగా ఉండకూడదు. అతిగా ఉంటే మన మనసు అనే గది వాసనలతో నిండిపోయి అవి సూక్ష్మదేహంలోని వాసనలు కారణదేహంలోకి వెళ్ళిపోయి జన్మ జన్మలకి అవి మనకి సంప్రాప్తిస్తూనే ఉంటాయి. కాబట్టి కొందరు పుడుతూనే ఏడుపు ఏడుపు ముందు పుట్టి తర్వాత వీడు పుట్టాడ్రా, నెత్తి మీద ఏడుపు కుండ పెట్టుకొని వచ్చాడ్రా అంటూ ఉంటారు పెద్దలు. దానికి కారణం ఇదే. కారణ శరీరంలోకి వాసనలు ఆ విధంగా త్రిగుణాలు వెళ్తే మనం అవే గుణాలతో పుడతాం. మరు జన్మలు కూడా నరకప్రాయంగా ఉంటాయి. అందుకే మనకు పెద్దలు ఏం చెప్తారంటే, నిష్కామంగా కర్మ చేయి, ఎవరేమనుకున్నా అప్పుడు నీ కర్మఫలమే నీకు పట్టనప్పుడు ఎవరేమనుకున్నా నీకు పట్టదు. అప్పుడు భావోద్వేగాలు ఉండవు. ఉండేది ఉండేది ఒకే ఒక్క భావం, అదేంటంటే అన్నీ నేనే, తత్వమసి, అహం బ్రహ్మాస్మి. ఈ ఒకే ఒక్క భావం ఉంటుంది. ఆ బ్రహ్మ భావం అనంతమైన ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి పేరు, పాపులారిటీ ఏముందండి పేరు? ఆయన బ్రతికున్న రోజుల్లో మోహన్ దాస్ కరంచంద్ గాంధీని ఎంకే గాంధీ, ఇతరులు మిస్టర్ గాంధీ అని పిలిచినా భారతీయులు బాపు అని పిలిచారు, తోటి వాళ్ళు మహాత్మా అని పిలిచారు. ఇప్పుడేమంటున్నారు? గాంధీనా వాడు, అతగాడు తనని తాను గొప్పగా అమ్ముకున్నాడు, ఏ గ్రేట్ సేల్స్ మ్యాన్, తనని తాను చాలా చక్కగా సేల్ చేసుకోగలిగాడు. సో గాంధీ కాదు గాండు ఈ దేశానికి చాలా ద్రోహం చేశాడు. చివరికి అతడు చచ్చిపోయాక రెండేళ్లకు వచ్చిన రాజ్యాంగం కూడా అతడి ప్రమేయమే.
తిట్టడానికి ఏదైతే ఉంది, చిరుతపిల్ల మేకపిల్లని తినడానికి ఏదో ఒక కారణం చెప్పినట్టు తిట్టడానికి ఏదో ఒక కారణం. అలాంటి చోట కీర్తికి కూడా ఏమీ లేదండి, దానికి విలువ కూడా లేదు. ఎవరికి నేను తెలుసు కాదు, నాకు నేను తెలుసా? నాకు నేను తెలిస్తే ఈశ్వరుడికి కూడా నేను తెలిసినట్టే, ఎందుకంటే ఈశ్వరుడే నేను గనక. That's all. కొంచెం క్లిష్టంగా అనిపిస్తుంది కానీ అర్థమైతే చాలా సరళమైంది, చాలా సంతోషదాయకమైనది, అనంతమైన ఆనందాన్ని ఇచ్చేటటువంటి భావన నాకు చేతనైనట్లు పంచుకున్నానండి. మీకు ఇది హాయిని కొల్పితే, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please support my channel and spread my videos. Thank you for watching. మట్టి దీపంగా మల మలిచి ఇవ్వాలనుకున్నానండి, ఆతృత ఆగక ముందే మీతో వీడియో పంచుకున్నాను. ఆనందాన్ని పంచుకోవడానికి ఆతృత ఉండడం సబబేనండి, అది భావోద్వేగం కూడా కాదు, అది ప్రేమ. ప్రేమ ఆత్మ యొక్క మరో ఆత్మ యొక్క రూపం అంతే. That's all. Thank you for watching.